ఉండాల్సింది వచ్చినప్పుడు మీరు పంపించండి ల్యాబ్స్కి మీకు ఎవరైతే తప్పులు చేశారో వారి మీద మీరు చర్యలు తీసుకోండి చెప్పాలి కానీ తప్పులు చేసిన వాళ్ళని వెనకేసుకొచ్చే విధానం ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇది ఆయన మార్చుకోవాలి అంతేగాని తీసుకో మీరు అస్థిరత చేసే ఆలోచన కానే కాదు ఇదే మీరు ఊహించండి ఇంకా ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకల్లోనం చేసేస్తారు ప్రపంచమంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది కానీ దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకు విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒకరు నిందించట్లా అసలు మీరు ప్రస్తావనే చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదం ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ఇస్లాం ని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం దేనికి